ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై మూడు నాలుగు ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, బాబా ఏ శిక్షణలైతే ఇస్తారో వాటిని అమల్లోకి తీసుకురండి. మీరు ప్రతిజ్ఞ చేసి మాట తప్పకూడదు. బాబాకు ప్రతిజ్ఞ చేసి మాటను తప్పకూడదు. మనం ఆజ్ఞను ఉల్లంఘించకూడదు. బాబాకు ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఆజ్ఞను ఉల్లంఘించకూడదు. ప్రశ్న: మీ చదువు సారమేమి? మీరు ఏ అభ్యాసం తప్పకుండా చేయాలి? మీ చదువు సారమేమి? మీరు ఏ అభ్యాసాన్ని తప్పకుండా చేయాలి? జవాబు: వానప్రస్థంలోకి వెళ్ళడమే మీ చదువు. వానప్రస్థ స్థితిలోకి వెళ్ళడమే మీ చదువు. వాణి నుండి అతీతంగా వెళ్ళడం ఈ చదువు యొక్క సారం. తండ్రియే అందరినీ తిరిగి తీసుకెళ్ళడానికి వచ్చారు. పిల్లలైన మీరు ఇంటికెళ్లేందుకు ముందుగా సత్వప్రధానులుగా కావాలి. పవిత్ర ప్రపంచంలోకి వెళ్ళాలంటే తప్పకుండా పవిత్రంగా కావాలి. దీనికోసం ఏకాంతంలోకెళ్ళి ఆత్మాభిమానిగా ఉండే అభ్యాసం చేయండి. రోజుకు కనీసం పదహైదు నిమిషాలైనా ఏకాంతంలోకి వెళ్ళే అభ్యాసం చేస్తూ ఉండాలి. అందుకే బాబా అంటున్నారు, మీరు ప్రతిరోజు ఏకాంతంలోకి వెళ్ళే అభ్యాసాన్ని చెయ్యండి పిల్లలారా అని బాబా చెప్తున్నారు. ఎంతెంత మనము ఏకాంతంలోకి వెళ్తే అంత ఆత్మాభిమాని స్థితి పక్కాగా అయిపోతుంది. అశరీరిగా అయ్యే అభ్యాసము ఆత్మను సత్వప్రధానంగా చేస్తుంది. అశరీరిగా అయ్యే అభ్యాసం ఆత్మను సత్వప్రధానంగా చేస్తుంది. ఓం శాంతి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీరు తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అయిపోతారు. మళ్ళీ ఈ విశ్వానికి అధిపతులుగా అవుతారు. కల్పకల్పము మీరు ఈ విధంగానే తమోప్రధానం నుండి సత్వప్రధానులుగా అవుతారు. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల్లో తమోప్రధానులుగా అవుతారు. మళ్ళీ బాబా వచ్చి శిక్షణనిస్తున్నారు. పిల్లలారా, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి అని చెప్తున్నారు. మెయిన్ ఇంపార్టెంట్, ఒకే ఒక అతిపెద్ద శ్రీమతం ఇది. భక్తి మార్గంలో కూడా మీరు స్మృతి చేసేవారు, కానీ ఆ సమయంలో మందబుద్ధి జ్ఞానమే ఉండేది. తీక్షణ బుద్ధి జ్ఞానము, యథార్థమైన జ్ఞానము లేదు. ఇప్పుడు సూక్ష్మ బుద్ధి జ్ఞానం ఉంది. ప్రత్యక్షంగా తండ్రిని స్మృతి చేయాలి. ఆత్మ కూడా నక్షత్రం వంటిదే, అలాగే తండ్రి కూడా నక్షత్ర రూపం వంటి వారే. కేవలం వారు పునర్జన్మలను తీసుకోరు, మీరు తీసుకుంటారు. కావున మీరు తమో ప్రధానంగా అవాల్సే ఉంది. జనమరణ చక్రాల్లోకి వస్తాం కాబట్టి తమో ప్రధానంగా కావాల్సే ఉంది. మళ్ళీ సత్వప్రధానులుగా అయ్యేందుకు కష్టపడాలి. గడియ గడియ మాయ మరిపిస్తుంది. ఇప్పుడు పొరపాట్లు చేయకుండా కావాలి.
ఈ పొరపాట్ల కారణంగానే మీరు తమోప్రధానంగా అయిపోయారు. ఇంకా పొరపాట్లు చేస్తూ ఉంటే ఇంకా తమోప్రధానులుగా అయిపోతారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. మీ ఆత్మ బ్యాటరీని ఛార్జ్ చేసుకుంటే మీరు సత్వప్రధానమైన విశ్వానికి అధిపతులుగా అయిపోతారు. బాబా డైరెక్షన్ ఇస్తున్నారు. టీచర్ అయితే అందరినీ చదివిస్తారు, విద్యార్థులు నంబర్ వారుగా పాస్ అవుతారు, మళ్ళీ సంపాదనను నంబర్ వారుగా చేసుకుంటారు. మీరు కూడా నంబర్ వారుగా పాస్ అవుతారు, మళ్ళీ నంబర్ వారుగా పదవిని పొందుతారు. విశ్వాధిపతులుగా అవ్వడం ఎక్కడా, మళ్ళీ ప్రజల్లోని దాసదాసీలుగా అవ్వడం ఎక్కడా? ఏ విద్యార్థులైతే మంచిగా సుపుత్రులుగా, అజ్ఞాకారులుగా, విశ్వాసపాత్రులుగా ఉంటారో వారు తప్పకుండా టీచర్ మతం పైన నడుస్తారు. ఎవరు నడుస్తారు? సుపుత్రులు, ఆజ్ఞాకారులు, విశ్వాసపాత్రులు. మూడింటికి కనెక్షన్ ఉంది. మూడు ఒకటి. ఆజ్ఞాకారిగా ఉంటే విశ్వాసపాత్రులుగా ఉంటాం, విశ్వాసపాత్రులుగా ఉంటే సుపుత్రులుగా అవుతాం. విద్యార్థులు ఎంత బాగుంటే అంతగా ఎక్కువ మార్కులు లభిస్తాయి. కావున బాబా కూడా పిల్లలకు పదే పదే పొరపాట్లు చేయకండి అని అర్థం చేయిస్తున్నారు. కల్పపూర్వం కూడా ఫెయిల్ అయి ఉంటామని భావించకండి. ఇప్పుడు ఫెయిల్ అయినాంలే, కల్పపూర్వం కూడా అట్లే ఉంటామనుకోవాకండి, తప్పు అది. బాబా అంటున్నారు, తప్పకుండా టీచర్ ఎంత బాగుంటే అంత మార్కులు పొందుతారు. మేము సేవ చేయడం లేదు కాబట్టి తప్పకుండా ఫెయిల్ అయి ఉంటాం అని చాలామంది మనస్సులోకి వస్తూ ఉంటుంది. బాబా అప్రమత్తం చేస్తున్నారు. మీరు సత్యుగ సతోప్రధానుల నుండి కలియుగ తమోప్రధానులుగా అయ్యారు. మళ్ళీ ప్రపంచ చరిత్ర భూగోళాలు పునరావృతి అవుతున్నాయి. సతోప్రధానులుగా అయ్యేందుకు బాబా చాలా సహజమైన దారిని తెలియచేస్తున్నారు. నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశం అయిపోతాయని బాబా చెప్తారు. మీరు పైకి ఎక్కుతూ ఎక్కుతూ సతోప్రధానులుగా అయిపోతారు. మెల్లమెల్లగా పైకి ఎక్కుతారు. కావున మర్చిపోకండి. కానీ మాయ మరిపిస్తుంది, ఆజ్ఞను ఉల్లంఘించే వాళ్ళుగా చేసేస్తుంది. బాబా ఏ డైరెక్షన్ అయితే ఇస్తారో దాన్ని అంగీకరించాలి. ప్రతిజ్ఞ చేస్తారు, మేము దానిపైన నడుస్తామని. కానీ బాబా అంటున్నారు చూడండి, మళ్ళీ దానిపైన నడవరు. ప్రతిజ్ఞ చేస్తారు కానీ నడవరు. కావున వారు ఆజ్ఞను ఉల్లంఘించి తమ మాటను తప్పుతారు. బాబాతో ప్రతిజ్ఞ చేసి మళ్ళీ అమలు చేయాల్సి ఉంటుంది. అనంతమైన తండ్రి ఏ శిక్షణలైతే ఇస్తున్నారో అటువంటి శిక్షణని ఇంకెవ్వరూ ఇవ్వలేరు, చదువుని ఇంకెవ్వరూ నేర్పించలేరు. తప్పకుండా మారాల్సి ఉంటుంది. మారకపోతే ఎట్లా? మారలేదంటే అదృష్టంలో లేదని అర్థము. మారాలి కదా.
చిత్రాలు ఎంత బాగున్నాయి. బ్రహ్మవంశీయులుగా ఉన్నారు, మళ్ళీ విష్ణువంశీయులుగా అవుతారు. ఇది కొత్త ఈశ్వరీయ భాష, దీన్ని కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆత్మిక జ్ఞానం ఇంకెవ్వరూ ఇవ్వరు. కొన్ని సంస్థలు వెలువడ్డాయి, వాటికి ఆత్మిక సంస్థ అని పేరు పెట్టుకున్నారు. కానీ మీది తప్ప ఇంకెవరిది ఆత్మిక సంస్థ కాదు. ఎందుకు? పరమాత్మ ప్రతి క్షణక్షణము ఆత్మిక జ్ఞానాన్ని తెలియచేస్తున్నారు. ఇమిటేషన్ ఎంతగానో జరుగుతుంది కదా, ఆర్టిఫిషియల్. ఇది కొత్త విషయం. మీరు చాలా కొద్ది మందే ఉన్నారు, ఇంకెవ్వరూ ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. మొత్తం వృక్షమంతా ఇప్పుడుంది, కల్పవృక్షమంతా, కానీ కేవలం కాండం మాత్రం లేదు. మళ్ళీ ఆ కాండం వచ్చేస్తుంది, శాఖోపశాఖలు ఉండవు, అవన్నీ సమాప్తమైపోతాయి. అనంతమైన తండ్రియే అనంతమైన విషయాలను అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతటిపైన రావణ రాజ్యం ఉంది. ఇది లంక. ఆ లంక అయితే సముద్రంలో ఉంది. ఈ విశాలమైన ప్రపంచం కూడా సముద్రం పైనే ఉంది. నలువైపులా నీళ్లే ఉన్నాయి. అవేమో హద్దు యొక్క విషయాలు. బాబా వచ్చి అనంతమైన విషయాలను అర్థం చేయిస్తున్నారు. పిల్లలారా, ఇది చదువు. ఎప్పటి వరకైతే ఉద్యోగం లభించదో, చదువు రిజల్ట్ వెలువడదో, అప్పటి వరకు చదువులో నిమగ్నమై ఉండాలని బాబా అంటున్నారు. అందులో బుద్ధి నడుస్తుంది కదా. చదువు పైన పూర్తి ధ్యాసనివ్వడం విద్యార్థుల యొక్క పని. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ స్మృతి చేయాలి. విద్యార్థుల బుద్ధిలో ఈ చదువు ఉంటుంది. పరీక్ష రోజుల్లో కూడా ఫెయిల్ అయిపోకూడదు అని ఎంతగానో కష్టపడుతూ ఉంటారు కదా. రాత్రి రాత్రి మేల్కొని కష్టపడతారు కదా. విశేషంగా ఉదయమే తోటల్లోకి వెళ్ళి చదువుతారు. ఎందుకంటే ఇళ్లలో గొడవ, వైబ్రేషన్లు అశుద్ధంగా ఉంటాయి, గలాటలు ఉంటాయి, ఎన్నో పనిపాట్లు ఉంటాయి ఇళ్లల్లో. కాబట్టి గుడుల్లో లేదా పార్కుల్లోకి పోయి చదువుకుంటారు పాపం. ఆత్మాభిమానులుగా అయ్యేందుకు పిల్లలారా అభ్యాసం చేయండి, అప్పుడు మళ్ళీ మర్చిపోరని బాబా అర్థం చేస్తున్నారు. ఏకాంత స్థానాలైతే ఎన్నో ఉన్నాయి. మధుబనంలో అయితే లెక్కలేనన్ని ఏకాంత స్థానాలు ఉన్నాయి. ఎంత పురుషార్థం కావాలనో అంత చేసుకోవచ్చు. ప్రారంభంలో క్లాస్ పూర్తి చేసుకొని మీరందరూ పర్వతాలపైకి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు దినప్రతిదినము జ్ఞానం లోతైనదిగా అవుతోంది. విద్యార్థులకు లక్ష్యం, ఉద్దేశ్యం గుర్తుంటుంది. ఇది వానప్రస్థవస్థలోకి వెళ్లేందుకు చదివే చదువు. కావున దీన్ని ఒక్కరు తప్ప ఇంకెవ్వరూ చదివించలేరు. బాబా వాళ్ళు తప్ప ఎవరూ చదివించలేరు. సాధు సన్యాసులు మొదలైన వాళ్ళందరూ భక్తినే నేర్పిస్తారు. వాణి నుండి అతీతంగా వెళ్లే దారిని ఒక్క బాబానే తెలియచేస్తారు. ఒక్క బాబానే అందరినీ తిరిగి తీసుకెళ్తారు. ఇప్పుడు ఇది మీ అనంతమైన వానప్రస్థవస్థ. దీని గురించి ఎవ్వరికీ తెలియదు. పిల్లలు, మీరందరూ వానప్రస్థులే అని బాబా అంటున్నారు. ఇది మొత్తం ప్రపంచమంతటి వానప్రస్థవస్థ. ఎవరైనా చదివినా చదవకపోయినా అందరూ వాపస్ వెళ్ళాల్సిందే. ఎవరిక్కడ ఉండడానికి వీల్లేదు. ఏ ఆత్మలైతే మూలవతనంలోకి వెళ్తాయో అవన్నీ తమ తమ శాఖల్లోకి వెళ్ళిపోతాయి.
ఆత్మల వృక్షం పరంధామంలో కూడా అద్భుతంగా తయారు చేయబడి ఉంది. ఈ డ్రామా అంతటి చక్రం పూర్తిగా ఖచ్చితంగా ఉంది. ఇందులో కొద్దిగా కూడా తేడా లేదు. లివర్ గడియారము మరియు సిలిండర్ గడియారాలు ఉంటాయి కదా, అందులో లివర్ గడియారం యాక్యురేట్గా నడుస్తుంది, ముందు కాలంలో ఉండేది. ఇందులో కూడా కొందరి బుద్ధి లివర్ గడియారంలా ఉంటుంది, కొందరిది సిలిండర్ గడియారంలాగా ఉంటుంది, కొందరిది అయితే ఏమాత్రము జోడింపబడదు. అంటే గడియారం అసలు నడవనే నడవదని అర్థం. మీరు పూర్తిగా లివర్ గడియారం వలె తయారు కావాలి, అప్పుడే రాజ్యంలోకి వెళ్తారు. సిలిండర్ వంటి వారు ప్రజల్లోకి వెళ్తారు. లివర్ గడియారం లాగా అయ్యేందుకు పురుషార్థం కూడా బాగా చేయాలి. రాజ్య పదవిని తీసుకునే వారి తీసుకునే వారిని గురించి కోట్లాది మందిలో ఏ ఒక్కరో అని అనడం జరుగుతుంది. రాజ్య పదవి అందరు తీసుకోలేరు, కోట్ల మందిలో ఏ ఒక్కరు. వారే విజయమాలలో స్మరించబడతారు. ఇందులో తప్పకుండా శ్రమ పడాలి. బాబా మేము గడియ గడియ మర్చిపోతున్నాం అని అంటారు. పిల్లలు మీరు ఎంత పెహల్వాన్గా అవుతారో అంతగా మాయ కూడా శక్తివంతంగా పోరాడుతుంది. ఇది మల్ల యుద్ధం. ఇందులో అందులో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెహల్వాన్ల గురించి పెహల్వాన్లకే తెలుసు. ఇక్కడ కూడా అలాగే మహావీరులైన పిల్లలు కూడా ఉన్నారు. అందులో కూడా నంబర్ వారుగా ఉన్నారు. మంచి మంచి మహారథులను కూడా మాయ బాగా తుఫాన్లలోకి తీసుకొస్తుంది, చాలా హైరానా చేపిస్తుంది. ఎంత హైరానా పరిచినా తుఫాన్లలోకి తీసుకొచ్చినా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలోనూ ఓడిపోకూడదు. మనస్సులో తుఫాన్లు వచ్చినా కానీ కర్మేంద్రియాలతో చెయ్యకూడదు. తుఫాన్లు కింద పడేసేందుకు వస్తాయి. మాయ యుద్ధం జరగకపోతే పెహల్వాన్లని ఎలా అంటారు? మాయ తుఫాన్లను లెక్క చేయకూడదు. అట్లని వస్తానే ఉంటాయిలే అని నిర్లక్ష్యం చేయకూడదు. రాకూడదు కదా, సంకల్ప సంకల్పం లేక కూడా రాకూడదు. కానీ నడుస్తూ నడుస్తూ కర్మేంద్రియాలకు వశమై ఒక్కసారిగా కింద పడిపోతారు. కర్మేంద్రియాలతో వికర్మలు చెయ్యకూడదని బాబా రోజు అర్థం చేయిస్తారు. లోపల మేం ఫెయిల్ అయిపోతామని స్వయం భావిస్తారు. వెళ్ళడమైతే అందరూ వెళ్లాల్సిందే. నన్ను స్మృతి చేసినట్లయితే ఆ స్మృతి కూడా వినాశనాన్ని పొందదు, అవినాశిగా అయిపోతుంది. ఎంత సమయం మనం బాబాని స్మృతి చేస్తామో అంత సమయము అవినాశిగా అయిపోతుంది స్మృతి. కొద్దిగా స్మృతి చేసినా స్వర్గంలోకి వస్తారు. కొద్దిగా స్మృతి చేయడం ద్వారా లేక ఎక్కువగా స్మృతి చేయడం ద్వారా ఏ పదవులు లభిస్తాయో పిల్లలైన మీరు అర్థం చేసుకోగలరు. కొద్దిగా స్మృతి చేస్తే ప్రజల్లోకి వస్తారు, బాగా స్మృతి చేస్తే రాజ్య పదవిని పొందుతారు. ఎవరూ దాగి ఉండరు. వాళ్ళ సంస్కారము, వాళ్ళ నడవడిక, వాళ్ళ ప్రవర్తన అన్నింటిలోనూ తెలిసిపోతుంది. రాజా పదవి పొందేవాళ్ళ, ప్రజా పదవి పొందేవాళ్ళ.
ఎవరు ఏమేమవుతారో స్వయం అర్థం కూడా చేసుకోగలరు. ఇప్పుడు నా గుండె ఆగిపోతే ఏ పదవిని పొందుతాను అంటే శరీరం వదిలితే ఏ పదవి పొందొచ్చు బాబాని అడగచ్చు కూడా. మున్ముందు తమకు తామే అర్థం చేసుకోగలరు. వినాశం మీ ముందు నిల్చొని ఉంది. తుఫాన్లు, వర్షాలు, ప్రకృతి వైపరీత్యాలు చెప్పి రావు. అండర్లైన్. నిన్న మురళీలో కూడా బాబా ఏం చెప్పిరి? ఎంత భవిష్యవాణి రాత్రి క్లాస్లో చెప్పిరి, ఈరోజు కూడా చెప్తున్నారు. పిల్లలారా, మున్ముందుకు తుఫాన్లు వస్తాయి, వర్షాలు వస్తాయి, ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి, అనేక రకాలుగా రావాల్సే ఉంది. రావండైతే కూర్చొని ఉన్నాడు. ఇది చాలా పెద్ద పరీక్ష. ఎవరైతే పాస్ అవుతారో వారు ఉన్నత పదవిని పొందుతారు. రాజులు తప్పకుండా వివేకవంతులే కావాలి కదా. రాజ్య రాజ్యం యొక్క సింహాసనం పొందాలంటే వివేకవంతులుగా ఉండాలి కదా. అప్పుడే ప్రజల్ని సంభాళించగలుగుతారు. ఐసీఎస్ పరీక్షల్లో కొద్దిమంది పాస్ అవుతారు. బాబా మిమ్మల్ని చదివించి స్వర్గాధిపతులుగా సతోప్రధానులుగా తయారు చేస్తున్నారు. సతోప్రధానుల నుండి మళ్ళీ తమోప్రధానులుగా అయ్యామని మీకు తెలుసు. ఇప్పుడు బాబా స్మృతి ద్వారా సతోప్రధానులుగా కావాలి. పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేయాలి. బాబా చెప్తున్నారు, పిల్లలారా మన్మనాభవ. ఇదే ఆ గీత యొక్క అధ్యాయం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు. రెండు కిరీటధారులుగా అయ్యేందుకే భగవద్గీత ఉంది. అలా తయారు చేసేది బాబానే. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. మంచి వివేకవంతులు ఎవరైతే ఉంటారో వారు ధారణ కూడా బాగా చేస్తారు. అండర్లైన్. వివేకవంతులని ఎవరినంటారు? మందబుద్ధి కలవారని ఎవరినంటారు? ఇంతకు ముందు కూడా బాబా చెప్పారు కదా, మందబుద్ధి కలిగిన వాళ్ళు, డల్ బుద్ధి కలిగిన వాళ్ళు ఐసీఎస్ ఎగ్జామ్లో పాస్ కాలేరు కదా. వాళ్ళ బుద్ధిలో సృష్టి చక్ర జ్ఞానం కూడా పూర్తిగా అర్థం కాదు. అందుకే బాబా అంటున్నారు. సో బాబా అంటున్నారు, మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. మంచి మంచి వివేకవంతులు ఎవరైతే ఉంటారో వారు ధారణ కూడా బాగా చేస్తారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. రాత్రి క్లాస్ మురళి కొంచెమే ఉంది, అందుకే ఈరోజు కూడా రాత్రి క్లాస్ ఉంది. ఐదు ఒకటి అరవై తొమ్మిదిలో బాబా పద్దెనిమిది ఒకటి అరవై తొమ్మిదిలో శరీరం వదిలి వదిలినారు, అవ్యక్తమైనారు. ఐదో తేదీ ఒకటో నెల అరవై తొమ్మిదో సంవత్సరం. పిల్లలు ఇక్కడ క్లాసులో కూర్చున్నారు మరియు వారికి తమ టీచర్ ఎవరో తెలుసు. తమ టీచర్ ఎవరన్నది విద్యార్థులకు అన్ని వేళలా గుర్తుంటుంది, కానీ ఇక్కడ మర్చిపోతారు.
పిల్లలు తనను గడియగడియా మర్చిపోతారని టీచర్కు తెలుసు. ఇటువంటి ఆత్మిక తండ్రిని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎప్పుడైనా లభించినారా? వీరు సంగమయుగంలోనే లభిస్తారు. సత్యుగం మరియు కలియుగంలో దైహికమైన తండ్రి లభిస్తారు. సత్యుగంలో కలియుగంలో దైహికమైన తండ్రి లభిస్తారు. పిల్లలకి ఇది సంగమయుగమని, ఇందులో పిల్లలైన మేము ఈ విధంగా పురుషోత్తములుగా అవుతామని పిల్లలకు పక్కా అయిపోవాలి, నిశ్చయం పక్కా ఉండాలి. కావున బాబాను స్మృతి చేయడం ద్వారా ముగ్గురు గుర్తుకు రావాలి. లౌకిక తండ్రి, అలౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి ముగ్గురు గుర్తుకు రావాలి. టీచర్ను గుర్తు చేసుకున్నా ముగ్గురు గుర్తుకు రావాలి. తండ్రి, టీచర్, సద్గురువు. అలాగే గురువును గుర్తు చేసుకున్నా ముగ్గురు గుర్తుకు రావాలి. ఇది తప్పకుండా స్మృతి చేయాల్సి ఉంటుంది. పవిత్రంగా అవడమే ముఖ్యమైన విషయం. పవిత్రులను సతోప్రధానులనే అనడం జరుగుతుంది. వారు సత్యుగంలోనే ఉంటారు. ఇప్పుడు మొత్తం సృష్టి చక్రం అంతా తిరుగుతూ వచ్చారు. సంగమయుగంలో ఉన్నారు. బాబా కూడా సంగమయుగంలోనే వస్తారు. వచ్చి చదివిస్తారు పిల్లలకి. మీరు తండ్రి వద్ద ఉంటారు కదా. వీరు సత్యమైన సద్గురువు కూడా. వీరు తప్పకుండా ముక్తి, జీవన్ముక్తి యొక్క ధామాల దారిని చూపిస్తున్నారు. డ్రామా ప్లాన్ అనుసారంగా మనం పురుషార్థం చేసి బాబాను అనుసరిస్తాం. డ్రామా ప్లాన్ అనుసారంగా ఇక్కడ శిక్షణను పొంది వీరిని అనుసరిస్తాం. ఏ విధంగా వీరు నేర్చుకుంటారో అలాగే మీరు కూడా పురుషార్థం చేస్తున్నారు. ఎవరు? బ్రహ్మ బాబా. దేవతలుగా అవ్వాలంటే చాలా శ్రేష్టమైన కర్మలను చేయాలి, శుద్ధమైన కర్మలు చేయాలి, అశుద్ధత ఉండనే కూడదు. మరియు విశేషమైన విషయం బాబాను స్మృతి చేయడం. మేము తండ్రిని మర్చిపోతున్నాము, తండ్రి ఇచ్చే శిక్షణను మర్చిపోతున్నాము, మరియు స్మృతి యాత్రను కూడా మర్చిపోతున్నాము అని పిల్లలు చెప్తూ ఉంటారు. అర్థం కూడా చేసుకుంటారు మేము మర్చిపోయినామని కూడా. ఎంత సమయం గుర్తుపెట్టుకుంటున్నాం అనేది కూడా తెలుస్తుంది. తండ్రిని మర్చిపోవడం ద్వారా జ్ఞానాన్ని కూడా మర్చిపోతారు. నేను విద్యార్థిని అన్నది కూడా మర్చిపోతారు. మీకు ముగ్గురు గుర్తుకు రావాలి. తండ్రిని స్మృతి చేసినట్లయితే టీచర్, సద్గురువు తప్పకుండా గుర్తుకొస్తారు. శివబాబాను స్మృతి చేస్తారు. అలాగే దైవీ గుణాలను కూడా తప్పకుండా ధారణ చేయాలి. బాబా స్మృతిలోనే అద్భుతముంది. అద్భుతం ఏమిట్లో ఉంది? బాబా స్మృతిలోనే ఉంది. ఈ అద్భుతమును ఎంతగా బాబా పిల్లలకు నేర్పిస్తారో అంతగా ఇంకెవ్వరూ నేర్పించలేరు. తమోప్రధానం నుండి మనం ఇదే జన్మలో సత్వప్రధానంగా అవుతాం. సత్వప్రధానంగా కావాలి. ఇందులో ఎవరు ఎంతగా కష్టపడితే అంత పదవిని పొందుతారు.
మొత్తం ప్రపంచమంతా కష్టపడదు, ఇతర ధర్మాల వాళ్ళంతగా కష్టపడరు. పిల్లలైతే సాక్షాత్కారం పొందారు. ధర్మస్థాపకులు వస్తారు, పలానా పలానా వస్త్రాలలో పాత్రను అభినయిస్తారు. జీసస్ క్రైస్టు, మహమ్మద్ ప్రవక్త మొదలైన వాళ్ళంతా వస్తారు, వాళ్ళ వాళ్ళ పాత్రను అభినయిస్తారు. వారు కూడా తమో ప్రధానంలోకి వచ్చేస్తారు. ఏ విధంగా మనం సత్వప్రధానులుగా అవుతామో అలా ఇతరులందరూ అవుతారని బుద్ధి కూడా చెప్తుంది. అనేక రకరకాలుగా సత్వప్రధానంగా అవుతారు. పవిత్రత దానాన్ని తండ్రి నుండి తీసుకుంటారు. పరంధామానికి వెళ్ళిపోతారు, మళ్ళీ ద్వాపరయుగం నుంచి జన్మ తీసుకుంటారు. మమ్మల్ని ఇక్కడి నుంచి విముక్తులను చేసి ఇంటికి తీసుకెళ్ళండి తండ్రి అని బాబాని పిలుస్తూ ఉంటారు. గైడ్గా కాండి అని అందరూ పిలుస్తారు. డ్రామా ప్లాన్ అనుసారంగా అందరూ ఇంటికి వెళ్ళాల్సిందే. అనేక సార్లు ఇంటికి వెళ్ళారు. అనేక సార్లు అంటే కల్పకల్పము. కొందరైతే పూర్తిగా ఐదు వేల సంవత్సరాలు ఇంట్లో ఉండరు. ఎవరైతే ఆ సత్యుగం ఆదిలో వస్తారో వాళ్ళు ఐదు వేల సంవత్సరాలు ఇంట్లో ఉండరు, వెళ్తారు వచ్చేస్తారు. కొందరైతే పూర్తి ఐదు వేల సంవత్సరాలు ఉంటారు ఒక జన్మ తీసుకునేవాళ్ళు. కొందరైతే పూర్తిగా వస్తే నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరాలు శాంతిధామంలో ఉన్నారు అని అంటారు. అంటే ఒక్క జన్మ ఒక్క సంవత్సరం. మేము నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరాలు ఈ సృష్టిలో ఉన్నామని మనం అంటాం. బ్రహ్మబాబా మేము ఎనభై మూడు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నామని పిల్లలకి నిశ్చయం ఉంది. ఎవరైతే చాలా చురుకైన వారు ఉంటారో వారు తప్పకుండా మొదటే వస్తారు కదా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों को याद प्यार और గుడ్ నైట్. ధారణ కోసం ముఖ్య సారం. ఒకటో పాయింట్, సత్వప్రధానులుగా అయ్యేందుకు స్మృతి యాత్ర ద్వారా మీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. యోగం ద్వారా పొరపాట్లు చేయకూడదు. మీ రిజిస్టర్ని బాగా ఉంచుకోవాలి. ఎటువంటి పొరపాట్లను చేయకూడదు. రెండుసార్లు. రెండో విషయం, ఎటువంటి నియమ విరుద్ధమైన కర్మలను చేయకూడదు. బాబా నియమానికి విరుద్ధమైన కర్మలు చేయకూడదు. మాయ తుఫాన్లను లెక్క చేయకుండా కర్మేంద్రియ జీతులుగా కావాలి. మాయ తుఫాన్లు ఎన్నే రాండ్లే, కానీ కర్మేంద్రియాలపైన విజయులుగా కావాలి. లివర్ గడియారంలాగా ఖచ్చితమైన పురుషార్థం చేయాలి. లివర్ గడియారం యాక్యురేట్గా ఉంటుంది కదా, అట్లా దినచర్యలో కూడా యాక్యురేట్గా ఉండాలి. ఖచ్చితమైన పురుషార్థాన్ని చేయాలి. వరదానం, సేవ ద్వారా సంతోషము, శక్తి మరియు సర్వుల ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునే పుణ్యాత్మలుగా కండి. సేవ ద్వారా సంతోషము, శక్తి మరియు సర్వుల ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునే పుణ్యాత్మలుగా కండి.
సేవకు ప్రత్యక్ష ఫలంగా సంతోషము మరియు శక్తి లభిస్తాయి. సేవ చేస్తూ ఆత్మలను తండ్రి వారసత్వానికి అధికారులుగా తయారు చేయడం ఇది పుణ్యకార్యం. అండర్లైన్. ఎవరైతే పుణ్యం చేస్తారో వాళ్లకు ఆశీర్వాదాలు తప్పక లభిస్తాయి. ఆత్మలందరి హృదయాలలో సంతోషం యొక్క సంకల్పాలు ఏవైతే వస్తాయో ఆ శుభ సంకల్పాలే ఆశీర్వాదంగా మారతాయి మరియు భవిష్యత్తు కూడా జమ అవుతుంది. కావున సదా స్వయంని సేవాదారిగా భావించి సేవ యొక్క అవినాశీ ఫలమైన సంతోషాన్ని మరియు శక్తులను సదా తీసుకుంటూ పోండి. సేవాదారిగా భావించి అనేక ఆశీర్వాదాలను తీసుకుని అవినాశీ ఫలాన్ని తీసుకొని సంతోషంగా అనేక శక్తులను తీసుకుంటూ వెళ్ళండి. స్లోగన్: మనసా వా మనసా వాచా శక్తి ద్వారా, మనసా మరియు వాచ ఈ రెండింటి శక్తి ద్వారా విఘ్నాలను తొలగించుకున్నట్లయితే, విఘ్నాల పరదాన్ని తొలగిస్తే లోపల కళ్యాణకారి దృశ్యం కనిపిస్తుంది. మనసా వాచ సేవ ద్వారా, ఈ శక్తి ద్వారా విఘ్నాల పరదాలను తొలగించుకునేస్తే దాని లోపల కళ్యాణకారి దృశ్యం కనిపిస్తుంది. ప్రతి విఘ్నం వెనక ఒక కళ్యాణకారి దృశ్యం దృశ్యం ఖచ్చితంగా ఉంటుంది. ఇదేదో మంచికే జరుగుతుంది అనిపిస్తుంది. ఇరవై మూడో తేదీ అవ్యక్త ఇషారా. బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరూ, బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరూ యజమానులే. సంగమయుగం నిశ్చింతపురి, మూలవతనం నిశ్చింతపురి, స్వర్గం నిశ్చింతపురి. మీరు ఈ మూడింటికి యజమానులు. ఇటువంటి యజమానుల యొక్క ప్రతి సంకల్పము సిద్ధిస్తుంది. ఇటువంటి రేఖలు కలవారు సదా నిశ్చింతపురికి చక్రవర్తులు. వారితో వారి నోటి ద్వారా సదా మహావాక్యాలనే మాట్లాడతారు. మహా మహావాక్యాలనేవి పరిమితంగా ఉంటాయి, కొన్నే ఉంటాయి. కావున సంకల్ప శక్తిని మరియు వాచాశక్తిని ఈ రెండింటినీ వృధాగా ఖర్చు చెయ్యకండి. సంకల్ప శక్తిని, వాచాశక్తిని ఈ రెండింటిని వృధాగా ఖర్చు చెయ్యకండి, పొదుపు చేసుకోండి. ఇంపార్టెంట్ మనస వాచ శక్తి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.